బాపట్ల జిల్లాలో వేటపాలెం మండలం పాపయ్యపాలెం రైతులు తెలిపిన వివరాల ప్రకారం నెల రోజుల క్రితం నాటు వేసిన వరి పంటలు ఎండిపోవడంతో మళ్లీ దూర ప్రాంతాల నుండి నారు తెచ్చి తిరిగి నాటారు. అయితే రెండవసారి నాటిన పంటలు కూడా ఎండిపోతున్నాయని రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పంటలు ఎండిపోవడానికి కారణం పొలాలకు వచ్చే నీరులో ఏదైనా మార్పు వలన లేక భూమి స్వభావంలో ఏదైనా సమస్యనా అర్థం కాక రైతులు అయోమయానికి గురవుతున్నారు. దీనికి కారణాలను గుర్తించి రైతులకు తగిన సూచనలు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు Kavuri Ramanareddy, Devasahayam, స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
పాపాయపాలెం గ్రామాన్ని చీరాల నియోజకవర్గంలో పాపాయపాలెం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. పాపాయపాలెంలో రైతులు చాలా నష్టాలు చవి చూస్తున్నారు. ముందుగా వాళ్ళు మరి వరిని ఎదబెట్టారు. ఎదబెట్టడం ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు వాళ్ళది. మరి ఎద అనేది కూడా ఒక పదిహేను ఇరవై రోజులు దాని తర్వాత ఫెయిల్ అయ్యి చనిపోవటం జరిగింది. తర్వాత అది ఎలా జరిగిందని చెప్పి మరి రైతులు మళ్ళీ అది దున్నేసి నారు బీక్కొచ్చి నారు నాటుతున్నారు. వరి నాటుతున్నా కూడా నారు కూడా చనిపోవడం జరుగుతుంది. మరి ఏ విధంగా జరుగుతుంది ఏందనేది రైతులు తెలియక ఆందోళన ఉన్నారు. వారు చెప్పే వివరాల ప్రకారం అయితే వాటర్ ప్రాబ్లం వల్ల జరుగుతుందండి, నీళ్ళలో ఏదైనా ప్రాబ్లం ఉందా, భూమిలో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. కనుక వాళ్ళు వాటర్ మీద అనుమానంగా ఉంది. కనుక వ్యవసాయ అధికారులు మరి ఈ ప్రాంతాన్ని సందర్శించి మరి భూసార పరీక్ష, వాటర్ పరీక్ష చేసి ఎందువల్ల జరుగుతుంది ఏందనేది వారికి నివారణ ఏంది అనే మార్గాలు వారికి తెలియజేసి మరి అందజేయవలసిందిగా కోరుతున్నాం. మరి అపారంగా మరి ఎన్ని వందల ఎకరాలు వేసి రైతులు అలో మన ఎకరానికి ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు దాకా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క రైతుకి నాలుగు ఎకరాలు వేసిన రైతుకి యాభై అరవై ఏళ్ళు కూడా పోయినాయి. కాబట్టి రైతుల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అధికారులకి సమంజసం కాదు. కాబట్టి వ్యవసాయ అధికారులు తక్షణమే వచ్చి రైతుల్ని జరిగిన నష్టాన్ని ఆ నివారణకు చేయాల్సిన సూచనలు సూచించవలసిందిగా కోరుకుంటూ.
భారతదేశంలో ఓట్ల చోరీ విషయం.